Hi friends, vttbeautifulplaces స్పెషల్కి స్వాగతము. ఈరోజు మనం చెప్పుకోబోయేది vinayaka chavithi పండగ సందర్భంగా ఎన్నెన్నో రకరకాల వినాయక విగ్రహాలని తయారు చేసి పూజ చేయటం జరుగుతుంది. అటువంటి వీడియోస్ మీరు చాలా చూసి ఉంటారు. కానీ ఈరోజు మనం చెప్పుకోబోయేది మాత్రం
అష్టలక్ష్మి కలశ చెంబులతో వినాయక విగ్రహాన్ని తయారు చేసి పూజ ఏ విధంగా చేస్తున్నారు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇటువంటి వీడియో గురించి చాలామందికి తెలియకపోవచ్చు.
అష్టలక్ష్మి కలశ చెంబులతో వినాయక విగ్రహాన్ని తయారు చేసి పూజ చేయటం జరుగుతుంది. అది ఎక్కడ ఏ విధంగా చేశారు, ఎంతమంది దీనికోసం కష్టపడ్డారు అనేది పూర్తి వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 1800 అష్టలక్ష్మి కలశ చెంబులతో తయారు చేసిన వినాయక విగ్రహానికి నలుగురు ఆర్టిస్టులు 12 మంది కలిసి 10 రోజుల పాటు తయారు చేయటం జరిగింది. తిరుపతిలో యాదవ్ వీధి, సున్నపు వీధి దగ్గర ఎప్పుడూ ప్రతి సంవత్సరం పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే రకరకాలుగా ఆలోచించి తయారు చేయటం జరుగుతుంది. ఒక్కసారి చూడండి, ప్రతి ఒక్క కలశ చెంబుకు కూడా అష్టలక్ష్ముల్ని ముద్రించడం జరుగుతుంది. ప్యూర్ కాపర్తో తయారు చేయబడిన అష్టలక్ష్మి కలశ చెంబుల్ని స్వామివారి అలంకరణగా తయారు చేయటం జరిగింది. అంతేకాకుండా వినాయక స్వామికి చేతిల్లో లక్ష్మీదేవిని వెండితో తయారు చేయటం జరిగింది. అంతేకాకుండా
150 గ్రాముల వెండితో జంధ్యాన్ని తయారు చేసి
స్వామివారికి అలంకరించటం జరుగుతుంది. పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఆలోచించి రకరకాలుగా స్వామివారి విగ్రహాన్ని తయారు చేసి పూజ చేయటం జరుగుతుంది. ఇక్కడ ఒక్కసారి చూడండి, స్వామివారిని అష్టలక్ష్మి కలశ చెంబులతో ఏ విధంగా తయారు చేసి పూజ చేశారు అనే దాని గురించి మీ అందరికీ అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కటి కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, అష్టలక్ష్మి కలశ చెంబులతో వినాయక స్వామి విగ్రహాన్ని తయారు చేసి ఏ విధంగా పూజ చేశారు అనే దాని గురించి పూర్తి వివరంగా మీ అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియోకి కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై గణేష్ మహారాజ్కి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాం.